కేవలం భారతదేశ స్వతంత్రమునే కాకుండా ఆ, స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా ఆకాంక్షించారు.
మన భారతదేశం ఒక పక్కన అభివృద్ధి చెందుతూనే భారతదేశం అభివృద్ధితో పాటు పరిశుభ్రత మీద కూడా పెద్ద అవగాహన పెంచుకొని ముందుకు వెళ్ళాలని పది సంవత్సరాల క్రితం ఈ భారతదేశాన్ని స్వచ్ఛత వైపు నడిపించాలని మన జాతిపిత మహాత్మా గాంధీ గారిని ఆదర్శంగా తీసుకొని స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఆ ప్రోగ్రామ్ ని మొదలు పెట్టామో, ఎప్పుడైతే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారే నా దేశం పరిశుభ్రంగా ఉండాలనంటే ప్రభుత్వమో కలెక్టరో ఎవరో రావక్కనక్కర్లేదు, ఒక భారతీయుడిగా నేను కూడా అవసరమైతే ఒక చీపురు పట్టుకొని నేనైనా పరిశుభ్రత చేస్తానని ఎప్పుడైతే ప్రధానమంత్రి ముందుకు నడిచారో, దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది భారతీయులు అందరూ కూడా స్ఫూర్తి తీసుకొని ముందుకు వచ్చారు. పది సంవత్సరాలు చాలా అవగాహనతో ముందుకు వెళ్ళాం, చాలా కార్యక్రమాలు మనం చేశాం. కానీ పరిశుభ్రత మీద మనం అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటిది అది ఒక సంవత్సరము, ఒక రోజు, ఒక నెల చేసినటువంటి కార్యక్రమం కాదు. నిరంతరం మనం ఏ రకంగా మన ఆరోగ్యాన్ని మంచిగా ఉండడానికి ఒక ఆహారం తీసుకుంటూ ఉంటామో, సమాజం కానీ ప్రకృతి కానీ నిరంతరం పరిశుభ్రతగా ఉండడానికి మన కార్యక్రమాలు కూడా అదే విధంగా కొనసాగుతూ ఉండాలి. అది జరగాలనంటే ఎవరో చెప్తే వచ్చేటటువంటి కార్యక్రమాలు కాదు, మనలోనే ఆ సంస్కారం మనం పెంచుకోవాలి. అందుకని ఈసారి స్వచ్ఛతా హి సేవ కింద స్వచ్ఛత సంస్కార్ అనే థీమ్ తో ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. మనం కూడా ఎవరమైతే ఈ రోజు ఈ కార్యక్రమం ద్వారా పార్టిసిపేట్ చేస్తున్నామో మనకి మంచిగానే అవగాహన ఉంటుంది. పెద్దలు చెప్తున్నారు, మనం కూడా చదువుతున్నాం, మనం కూడా చూస్తున్నాం, మనకు తెలుస్తుంది. కానీ మన ద్వారా పది మందికి కూడా తెలియచేటటువంటి విధంగా వస్తారు, ఎవరో చేస్తారు కాదు. మన ఇల్లు, మన ఇంటి ముందు ఉన్నటువంటి పరిసరాలు అవి పరిశుభ్రంగా ఉండాలనంటే మన వైపు కూడా కాస్త సహకారం మనం అందించాలి. శానిటేషన్ వర్కర్ వచ్చినప్పుడు మనం కూడా ఉండి వాళ్ళకి ఇవ్వడం, లేకపోతే రానప్పుడు కూడా అది జాగ్రత్తగా భద్రపరచడం, లేకపోతే ఇష్టానుసారంగా డ్రైన్స్ లో వేసిన తర్వాత కూడా ఆ డ్రైన్స్ తాలూకా ప్రాబ్లం మళ్ళీ ఒక నెల రెండు నెలలు అయితే మళ్ళీ ఆ వీధి అందరూ కూడా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి కొంత పార్టిసిపేషన్ మన వైపు కూడా పెంచగలిగితే మనకి మంచి రిజల్ట్స్ వస్తాయని కూడా తెలియజేస్తున్నారు. జపాన్ లాంటి దేశంలో రోడ్డు మీద చూస్తే ఎంత పరిశుభ్రంగా ఉంటుందంటే అద్దంలో ఉంటాయి రోడ్లు కానీ చుట్టుపక్కల పరిసరాలు కానీ. కానీ అక్కడికి వెళ్ళి చూస్తే ఒక్క దగ్గర డస్ట్బిన్ ఎక్కడా కూడా ఉండదు రోడ్డు మీద చూస్తే. ఎందుకనంటే వాళ్ళ కల్చర్లో వాళ్ళ సంస్కృతిలో ఎక్కడ బయట చెత్త వేయడం అనేది వాళ్ళకి ఎక్కడ కూడా అలవాటు లేదు. వాళ్ళు ఏదైనా ఒక చాక్లెట్ తిని ఒక వ్రాపర్ ఉండిపోతే అది తిరిగి జేబులో పెట్టుకొని మళ్ళీ ఇంటి వరకు వెళ్ళి కూడా మళ్ళీ ఇంటి దగ్గర చెత్త వేసిన దగ్గర వేస్తారు. అలాగని ఊర్లో ఉన్న చెత్త అంతా జేబులో పెట్టుకోమని అనట్లేదు. కానీ మన వరకు ఏంటంటే ఎక్కడైనా సరే డస్ట్బిన్స్ ఉన్నా లేకపోతే ఒక బయటకు వెళ్ళినప్పుడు ఒక చెత్త వేసినప్పుడు.
తయారు చేయడానికి ఒకటి టార్గెట్ కూడా మనం మనం ఇచ్చాం సార్. ఇది కాకుండా ఓవరాల్ శానిటేషన్ కోసం ఈ లిక్విడ్ వేస్ట్ కానీ, దాని తర్వాత solid waste management processing plants ఎలా ఉన్నాయి, అది కరెక్ట్ గా ఉందా లేదా, సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ మన ఆ, ఆ, మన విలేజెస్ లో సిక్స్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ ఉన్నాయి, sorry sir, six hundred and forty nine ఉన్నాయి. అదే కంప్లీట్ గా పనిచేస్తుందా లేదా అది కూడా చెక్ చేయడం. సో అదే ఒక ఓవరాల్ శానిటేషన్ మీద పూర్తిగా అవగాహన పబ్లిక్ లో రావాలి. అలాగే మనం కూడా మన మషినరీ అంతా కిక్ స్టార్ట్ చేయాలి. పూర్తిగా sanitation or garbage free Srikakulam district, Srikakulam city, ఆ కన్సెప్ట్ మనం తీసుకొస్తాం సార్. సో కాబట్టి ఈ రోజు సార్ మీ చేతిలో ఈ స్వచ్ఛత ఈ సేవ సంస్కార్ స్వచ్ఛత ఈ ప్రోగ్రామ్ ఇనాగ్రేట్ చేయడం చాలా ఆ, ఆ, చాలా సంతోషం సార్. ఎందుకు సార్, ఆ, మన జనరేషన్ తర్వాత నెక్స్ట్ జనరేషన్ బాగా పడాలి అంటే సార్.